శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః. కరముదండ దేహ కాషాయ వస్త్రము అభయహస్తరూపు అవని కొలువు. కరముదండ దేహ కాషాయ వస్త్రము అభయహస్తరూపు అవని కొలువ. ధరణి నందున ధన ధాన్య సంపదనిచ్చు రక్షణ సగు గురువు రాఘవేంద్ర. ధరణి నందున ధనధాన్య సంపదనిచ్చు రక్షణ సగు గురువు రాఘవేంద్ర. రాగదోషరహిత రాయరు రూపంబు నిత్య సేవ సలుపు నిధుల దాత. రాగదోషరహిత రాయరు రూపంబు నిత్య సేవ సలుపు నిధుల దాత. దీపదర్శ వంశదీప్తులయ్యేరుగా రక్షణ సగు గురువు రాఘవేంద్ర. దీపదర్శ వంశదీప్తులయ్యేరుగా రక్షణ సగు గురువు రాఘవేంద్ర. పూర్వజన్మ పాప బోకార్చు భక్తితో రాఘవేంద్ర నామ రక్ష కోరి. పూర్వజన్మ పాప బోకార్చు భక్తితో రాఘవేంద్ర నామ రక్ష కోరి. తలువు తలమునందు తన్మయత్వంబున రక్షణ సగు గురువు రాఘవేంద్ర. తలువు తలమునందు తన్మయత్వంబున రక్షణ సగు గురువు రాఘవేంద్ర. శత్రుమధ్య కార్య సంకటమందున ఆర్తి బిలువ బలుకు అవనినందు. శత్రుమధ్య కార్య సంకటమందున ఆర్తి బిలువ బలుకు అవనినందు. కరుణ జూపి భక్త కాంక్షలే తీర్చేరు రక్షణ సగు గురువు రాఘవేంద్ర. కరుణ జూపి భక్త కాంక్షలే తీర్చేరు రక్షణ సగు గురువు రాఘవేంద్ర. వేదశాస్త్రతత్వ విశదీకర జ్ఞాని సర్వరోగహరణ సౌఖ్యదాత. వేదశాస్త్రతత్వ విశదీకర జ్ఞాని సర్వరోగహరణ సౌఖ్యదాత. సర్వదుష్టహరణ సార్వభౌమా శిష్యు సర్వదుష్టహరణ సార్వభౌమా శిష్యు రక్షణ సగు గురువు రాఘవేంద్ర. రక్షణ సగు గురువు రాఘవేంద్ర. ఇది భక్తితో శ్రీ kopallehanumantarao గారిచే రచింపబడిన పద్యమాల.